Hi, నేను మీ పవన్. చపాతీలోకి బెండకాయ కూర వేసుకుని తింటారా, ఆలుగడ్డ కూర వేసుకుని తింటారా? ఇలాంటివి కూడా చెప్పాల్సి వస్తుంది అని చెప్పి నిజంగా నా టోటల్ కెరియర్లో అనుకోలేదు. అసలు జనరల్గా చపాతీలోకి ఏ కర్రీ తింటారు, దీన్ని బట్టి అర్థమవుతుంది నిజంగా తనూజ పిఆర్సీకి కావచ్చు, లేకపోతే ఇంకోళ్ళకి కావచ్చు. ఇక్కడ నేను ముందుగానే ఫస్ట్ నుండి చెప్తున్నా, ఏదైనా సరే మనం తేట తెల్లంగానే మాట్లాడుకుందాం. ఎవరిది ఆ వీక్లో ఆ రోజు ఏదైనా మిస్టేక్ ఉంటే మిస్టేక్ మాట్లాడదాం, బాగా చేస్తే బాగా మాట్లాడారని చెప్దాం. మనకి బిగ్ బాస్ తోటి ఏం కనెక్షన్స్ లేవు, బిగ్ బాస్ వల్ల మనకు ఒరిగిందేం లేదు. కేవలం మీరు మాత్రం ఇంపార్టెంట్, మీ కా మీ కామెంట్స్ మాత్రం ఇంపార్టెంట్, వాళ్ళు కాదు. మా సెలబ్రిటీలు మీరే. సో ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా, ఎందుకంటే మీ వల్లే ఇవి చెప్తున్నాం. మీరు ఇచ్చే కామెంట్స్ కూడా చాలా బాగుంటున్నాయి, సజెషన్స్ లాగా ఫీల్ అవుతున్నాను. మీ కామెంట్స్ నుండి కూడా నేను మరుసటి రోజు ఏం చెప్పాలి పాయింట్స్ అనేవి నేను ఇదిగో వీటి లోపల రాసుకుంటున్నాను. ఎక్కువగా నేను కొంత చిన్న టైం తీసుకుందాము, ఎవరెవరు ఎక్కువ కామెంట్స్ రెగ్యులర్గా చేస్తారు అనేది ఒక్కసారి చెప్తాను. ఒక్కసారి దయచేసి కొంచెం టైం, చిన్న టైం, ఎందుకంటే మీ గురించి చెప్పడం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. సూపర్ కామెంట్స్ అండి, దగ్గర దగ్గర వంద పైగా మంచి కామెంట్స్ వస్తున్నాయి. సో ఎక్కువగా లలితారెడ్డి గారు ఫోర్ ఎయిట్ జీరో ఫైవ్ ఆవిడ రెగ్యులర్గా చేస్తారు, మనకి కామెంట్స్ చేస్తారు, మంచి సజెషన్స్ ఇస్తారు. అలాగే శారద గారు, వసంత్ రెడ్డి గారు, సంధ్య గారు, ఈవిడ కూడా రెగ్యులర్గా మన రివ్యూస్ ఫాలో అవుతూ ఉంటారు. రామినాయుడు గారు, మీరు పక్షపాతం లేకుండా మాట్లాడతారండి అని చెప్పి చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది ఇవన్నీ. అలాగే ఇంకొక వ్యక్తి కూడా ఏం చెప్పారంటే, సురేందర్ గారు అనుకుంటా మేబీ, పాజిటివ్సే కాదు తమ్ముడు, నెగిటివ్స్ కూడా తీసుకోవడం అలవాటు చేసుకోవాలని. నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్, నిజంగానే మీ సజెషన్ అనేది నిజంగా సూపర్. అది లైఫ్లో కూడా పాజిటివ్గా మాట్లాడే వాళ్ళే కాదు, వంద మంది పాజిటివ్గా మాట్లాడితే ఒకళ్ళిద్దరు డెఫినెట్గా మన గురించి నెగిటివ్గా మాట్లాడతారు. అయితే నెగిటివ్గా ఏం మాట్లాడారు, మనం ఏమన్నా సరి చేసుకోవాలని అంటే సరి చేసుకుందాం. అయితే ఇక్కడ నాకైతే ఒకటి అర్థం కావట్లేదు, నిన్నటి ఎపిసోడ్ ఎలా ఉందనే దాన్ని బట్టే నిష్పక్షపాతంగా ఒక పార్షాలిటీ అనేది కాకుండా మనం మాట్లాడేస్తుంటాం. ఎందుకంటే పిఆర్ చేసేంత బిగ్ బాస్ అంత అయితే లేదు. బిగ్ బాస్ పిఆర్స్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, లక్షల్లో వ్యూస్ ఉంటాయి వాళ్ళకి. సంధ్య గారు రెగ్యులర్గా చేస్తుంటారండి మనకి. అలాగే విజయభారతి గారు, ట్రూ కాలర్ అని ఉంటుందండి, ఆయన పేరేంటో ఈసారి మనకి మెసేజ్లో తెలియచేయండి. టామీ రెడ్డి అండ్ వరలక్ష్మి గారండి, గండేపల్లి వరలక్ష్మి గారు రెగ్యులర్గా చేస్తుంటారు, మనకి మెసేజ్ చేస్తారు, అలాగే చూస్తుంటారు. రామకృష్ణ గారు కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఎవరన్నా పేర్లు మర్చిపోతే రియల్లీ సారీ. లావణ్య గారు, లావణ్య గారు కూడా మన రెగ్యులర్ వ్యూవర్. సో వీళ్ళకి thanks చెప్దాం అనుకున్నాను ఈ వీడియోలో. అలాగే మనకి ఈరోజు మూడు గంటలకి ఒక లైవ్ చేద్దాము అని అనుకుంటున్నాను. లైవ్లో ఉంటాను, మీరు ఎవరైనా సరే నేను మీకు లైవ్ లింక్ ఇస్తాను, మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే డెఫినెట్గా మాట్లాడచ్చు.
మీ అమూల్యమైన సమయం మాకు కేటాయించి నిజంగానే ఈ రివ్యూస్ చూసిన కొంచెం పెద్ద పెద్ద మాటలు అయిపోయినట్టున్నాయి. సరే ఓకే, ఇంకా మంచి టైమింగ్ తోటి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే చేయడానికి ప్రయత్నిస్తా. అయితే మనం నిక్కచ్చిగానే మాట్లాడుకుందాం. తనూజ నిన్న చేసిన దానిలో మీకు ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదు? అమ్మాయి టాప్ పొజిషన్లో ఉన్నప్పుడు చాలాసార్లు చెప్తుంటా, ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు సినిమా హీరోలు చూడండి, చాలా చూజీగా కథలు ఎన్నుకుంటూ ఉంటారు. రెండు మూడు హిట్స్ పడి కొత్త హీరోలు కానీ పాత హీరోలు కానీ ఎవరైనా సరే ఓల్డ్ న్యూ అందరూ ఒక మంచి స్థాయికి వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు చాలా చూజీగా కథలు ఎన్నుకోవడం. ఇంతకుముందు ఏది పడితే అది చేసేవాళ్ళు కూడా ఒక మూడు నాలుగు హిట్స్ రాగానే లేదు నేను ఎదుగుతున్నాను, ఎస్ నేను ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఈ మాట అదుపులో ఉంచుకోవాలి అనేది నిజంగా ఎలా అయితే ఉంటుందో అట్లాగా ఒక అమ్మాయి క్లియర్ హింట్స్ ఉన్నాయి తనూజకి. అమ్మాయికి అర్థమైంది కూడా, నంబర్ వన్ పొజిషన్లో నేను ఉన్నాను అని కూడా. ఉన్నప్పుడు ఎందుకంత ట్రిగ్గర్ అయిపోవడం, ఎందుకంత అందరినీ ఏదో టార్చర్ పెట్టేయాలి, లేకపోతే నేను కరెక్ట్గా అనిపించుకోవాలి ఎగ్జాక్ట్గా. కొన్నిసార్లు గెలవడం కన్నా కొన్ని సమయాల్లో కొన్ని సందర్భాల్లో ఓడిపోవడమే కరెక్టు. ఒక్కోసారి ఆర్గ్యుమెంట్ చేయటం కన్నా మౌనంగా ఉండడమే కరెక్టు. కొన్నిసార్లు <laughs> అత్తారింటికి దారే డైలాగ్ గుర్తొచ్చినట్టుంది. సో ఇది మాత్రం నిజమే కదా, అగ్రి అవుతే నిజంగా మంచి కామెంట్స్ చెప్పండి నాకు. తనూజ ఇలా ఉంటేనే కష్టం, ఎందుకంటే ఎవడైనా సరే చపాతీలోకి ఆలుగడ్డ కర్రీ తినాలనుకుంటాడు కానీ బెండకాయ కూర నేనైతే ఊహించలేము. నార్త్లో ఏమన్నా తింటారేమంటే వాళ్ళు అన్ని కర్రీస్ తింటారు, మన దానిలో మాత్రం మన తెలుగు వాళ్ళు మాత్రం ఆలు కర్రీ లేకపోతే ఇంకోటి ఇంకోటి తింటారు. కానీ బెండకాయ కూర వేసుకొని తినాలి అవును అని చెప్పటం ఏంటి మాట్లాడుతున్నావు అని చెప్పి అక్కడ కళ్యాణ్ జనరల్గా మాట్లాడేటప్పుడు ఈ అమ్మాయి బాగా ట్రిగ్గర్ అయిపోయింది, ఎందుకో తెలియదు. అవును నేను హౌస్మేట్ని, హౌస్మేట్ మాట మాట్లాడతాను, నువ్వు ఒక్కడిదే చెల్లుతుందంటే చెల్లది ఇక్కడ అంటే ఫ్రిడ్జ్ తలుపులు దడేల్మనేసి ఒక లేడీ రౌడీలాగా ఇలా అని చెప్పి వైజయంతి ఐపీఎస్ విజయశాంతి వచ్చినట్టు ఏంటి ఏమన్నావు ఏమన్నావు అని చెప్పి రావడం నిజంగా నవ్వొచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమన్నావు అని. అమ్మాయి క్యూట్గానే ఉంటుంది, ఆ క్యూట్గానే ఉండి కొంచెం అందరికీ నచ్చుతుంది కదా, ఇంకా ఎందుకు గొడవలు పెట్టుకోవాలని చూడటం. రేషన్ మేనేజర్ అయితే రేషన్ నువ్వు ఎలా చేసావు, నువ్వు ఇది గుడ్డు దొంగతనం చేసినప్పుడే సంజనాని ఏమనలేదు, వెళ్ళి కుర్కురేవి వెళ్ళి దా దాక్కుని తిన్నప్పుడే రీతుని ఏమనలేదు. రేషన్ అమ్మాయి కొంచెం సపోర్ట్ చేయండి, రేషన్ అందరికీ సరిపోవాలి కదా అని ఒక మాట అంటారేమో. అంత అంతకు మించి అయితే పనిష్మెంట్లు ఇచ్చేయడం, హౌస్లో నుండి గెట్అవుట్ అయితే అన్న అన్నారు కదా. ఒకవేళ నువ్వు కెమెరాకి చెప్పాల్సింది రెండు మూడు సార్లు. బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వచ్చింది నిజమే, కానీ సరిపోవట్లేదేమో, సరిపోతే ఎందుకు తింటారు అందరూ, ఏమన్నా బికారీలా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ. సంజన గారు అన్నట్టు ఆవిడ రెండు మూడు సార్లు అన్నది, నేను ఇలా పెరగలేదు అని చెప్పి ఆవిడ బోరు బోరుని కూడా ఏడ్చింది. మమ్మీ నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికో పెట్టమాకు, ఫుడ్ విషయంలో అమ్మాయి అందరిని అలాగే అంటది అని. అలా ఎందుకు అంతవరకు తెచ్చుకోవడం కొంచెం ఓవర్ అయింది. ఇంతవరకు ఉంటే పర్వాలా, అది ఫ్లో అయితే ఏమవుతుంది, నీళ్లు కారిపోతాయి. ఇది కరెక్ట్ కాదనిపించింది నాకైతే. మరి మీకు ఎలా అనిపించిందో మీరైతే చెప్పండి మీ కామెంట్స్. ఇంకా కెప్టెన్సీ టాస్క్ భరణి గారికి ఎందుకు ఇచ్చినట్టు నాకు అర్థం కాల. అసలు జనరల్గా కెప్టెన్సీ టాస్క్ అనేది కంటెండర్ సెలక్షన్ ఉంటుంది, కంటెండర్స్ పోటీ పడతారు, దాని నుండి అలా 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 టాస్కుల్లో విన్ అవుతారు, కెప్టెన్ అవుతారు. ఇది రెగ్యులర్గా అనాదిగా వస్తున్న బిగ్ బాస్ సంస్కృతి. సరే, సడన్గా సరే ఇద్దాం అనుకున్నారేమో, మీరే సెలెక్ట్ చేయండి అనుకున్నారేమో. ఇక్కడ బిగ్ బాస్ గేమ్ అనిపించింది నాకు. ఎందుకు గేమ్ అనిపించింది అని అంటే, ఇరుకుని పెడదాము భరణిని, ఒకళ్ళని కప్ కరవమంటే కప్ప కోపం, విడిచేయమంటే పాముకి కోపం. ఇక్కడ చచ్చినట్టు కంపల్సరీ భరణితో పాటు భరణి కంటెండర్గా అయ్యాడు, తనతో పాటు ఇద్దరు బ్రో డాడీ బ్రో డాటర్స్ ఇద్దరు, సిస్ డాటర్స్ ఇద్దరు, తనూజ అండ్ దివ్య కూడా అయ్యారు. ముగ్గురు అయిపోయారు. మిగిలింది ఎవరు? ఇద్దరు. ఆ ఇద్దరు లింగలింగం అంటూ ఒకళ్ళు సాయి, ఒకళ్ళు నిఖిల్. సో ఈ టైంలో ఐదుగురిని చేసిన టైంలో మాధురి వచ్చి ఒక సజెషన్ ఇచ్చింది, మేము ఆడలేం కదా లేడీస్ అందరూ, సంజన తప్ప మిగతా వాళ్ళు ఎవరు అవ్వలేదు, కెప్టెన్గా ఉంటే నేను అందరం చేస్తే బాగుంటుందేమో ఒక్కసారి. ఎందుకని అడిగింది అని అంటే, ఈ వీక్ నెక్స్ట్ వీక్ ఉంటాను లేదు అనేది మాత్రం ఆవిడకి అర్థమైపోయింది. ఆవిడ కూడా ఏంటంటే నేను వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా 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 అని అంటుంది. హోమ్ సిక్నెస్ వచ్చేసినట్టుంది ఆవిడ, ఎప్పుడు ఎక్కడ పిల్లల్ని వదిలి లేనట్టుంది పాపం. సో ఆవిడ మాధురి అలా అంటాం, మేబీ నాగార్జున గారు ఈసారి క్లాస్ పీక్ వచ్చి అది మళ్ళీ మాట్లాడుకుందాం ఎందుకు క్లాస్ పీక్ పోతున్నారు అనేది. సో ఇక్కడ అయిపోయింది, అందరూ చూశారు. నేనన్న మిగతా వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ ఇలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, తోసేసింది, అక్కడ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వీళ్ళు ఉన్నారు, ఆ తర్వాత ఇలా చేయొచ్చు, ఇంత సోది చెప్పట్ల. అక్కడి నుంచి ఎడిట్ చేస్తే ఇక్కడికి జంప్ కట్ చేసేద్దాం మనం, ఎందుకంటే మీ టైం వేస్ట్ కూడా అంత వద్దు. ఎందుకంటే ఇదంటే మాకు తప్పదు, మా రివ్యూస్ మా వర్కే ఇది. మీకు మేబీ అంత వేరే వర్క్స్ ఉండొచ్చు, మీరు ఏదో సరదాగా వినాలి అని అనుకోవచ్చు. దీనివల్ల పెద్దగా నేను చెప్పే దానివల్ల లేకపోతే ఇంకోటి రివ్యూస్ బిగ్ బాస్ ఇది చూసేసే దానివల్ల ఓ పెద్ద పెద్ద ఉపయోగాలు ఉండటం అదే ఉండదు. కాబట్టి క్రిస్ప్గా లైటర్ వేలో కొన్ని కొన్నిసార్లు కొన్ని చెప్పుకుందాము. ఇక్కడ భరణి గారు చెప్పి ఉండొచ్చు క్లియర్ కట్గా, అక్కడ నలుగురు మిగిలారు, ఇక్కడ నలుగురు మిగిలి మిగిలారు, ఫౌల్ గేమ్ అయిపోయింది అది. తనూజ స్టేజ్ మీద కూడా నలుగురు మిగిలారు. ఇక్కడ రీతు అరిచి గట్టిగా అరిచి అరిచి చెప్తుంది. అయితే ఇక్కడ రీతు అరిచి చెప్పిన రాము పట్టించుకోకపోవడానికి కారణం ఏంటంటే, ఆల్రెడీ ఒకసారి రీతు విషయంలో దెబ్బతిన్నాడు. ఫౌల్ గేమ్ ఆడి ఉల్టా చోర్ కోత్వాల్కో డాంటే అన్నట్టు, మీకు గుర్తుందా ఒక చోట ఇలా కూడా ఆడొచ్చు, బుడగల గేమ్లో సైడ్కి పెట్టేసి అలా కూడా ఆడొచ్చు అలా కూడా ఆడొచ్చు అని అన్నది. కాబట్టి ఇక్కడ రాముకి నానా పులి కథ గుర్తొచ్చి ఉంటుంది. ఈ అమ్మాయి తప్పు చేసినా కూడా రైటే రైటే అని వాదిస్తుంది, అందుకని ఈసారి రైట్గా చెప్పినా కూడా సంచాలకు చాలామంది reviewers fail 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 అని చెప్పాడు. ఇక్కడ రాము ఫెయిల్ కాదు, అక్కడ రీతు ఫెయిల్. ఎందుకనంటే నాన్న పులి ఒకసారి వస్తే వచ్చాడు, రెండోసారి వచ్చాడు నాన్న, మూడోసారి కూడా నువ్వు ఫౌల్ గేమ్ ఆడుకుంటా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఇది ఇలాగేనేమో ఏది అండర్స్టాండ్ అయితే అదే చెప్తుంది రీతు రైట్ అని. అమ్మాయికి అంత నైంటీ పర్సెంట్ అర్థం అవుతుంది, టెన్ పర్సెంట్ అర్థం కాదు.
కరెక్ట్గా ఇక్కడ రాము చూసి రీతు ఇలాగే అరుస్తూ ఉంటుంది, నేను చేసింది కరెక్టు. స్టేజ్ మీద ఐదుగురు ఉన్నారు, సంజన అప్పటికే గాల్లో ఉంది గాల్లో ఉంది అని దిగిపోయే టైంకి అక్కడ కరెక్ట్గా ఆగి ఆగిపోయింది ఆవిడ. దిగిపోయిన తర్వాతే మ్యూజిక్ ఆగింది. అప్పుడు అక్కడ ఫోర్ మెంబర్స్ ఉన్నారు, దివ్య సైడ్ అండ్ ఇటు తనుజ సైడ్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. యాక్చువల్గా టై అది. ఇక్కడ రాము మేబీ సంచాలకుగా ఫెయిల్ అయ్యాడు అని అనుకుందాం కాసేపు. ఇక్కడ మాత్రం రీతు చెప్పింది కన్సిడర్ చేయలేదు. అక్కడ తనుజ కూడా చెప్పింది. తనుజ చెప్పింది ఏంటంటే తను కంటెండర్ కాబట్టి తనది పట్టించుకోలేదు. ఇక్కడ దివ్య మొత్తానికి కెప్టెన్ అయిపోయింది. అయిపోయినప్పుడు ఇంకా బోర్ బోర్ నేర్చుకుంటూ వెళ్ళి చూసావా చూసావా నాకెవరు సపోర్ట్ లేదు నాకెవరు సపోర్ట్ లేదని దివ్య తనుజ అనడం తప్పు. ఫస్ట్ ఆ అమ్మాయిని కంగ్రాచులేట్ చేసి వెళ్ళాలి. ఎప్పటికో కంగ్రాచులేట్ చేసింది, అందరి మీద సెటైర్లు వేసింది, అందరి మీద విసుక్కుంది. ఎందుకు అలా చేయటం? ఇంకా అదేమన్నా లాస్టా? పోనీ నువ్వేమన్నా ఈ వీక్లో వెళ్ళిపోతున్నావా? కాదు కదా, నీకు చాలా వస్తాయి, ఆపర్చునిటీస్ వస్తాయి, నువ్వు కెప్టెన్ అవ్వచ్చు, నో డౌట్. దానిలో నాకు మా నాన్న కూడా ఇవ్వలేదు అని అంటే ఇక్కడ మాదిరి అడ్వాంటేజ్ తీసేసుకుంది. చూసావా ఎల్లు అయితే నాన్న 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 అనుకుంటే ఎల్లు, ఇంకా ఎల్లు, ఇంకా వెళ్తే నీకు ఇంకా చాక్లెట్లు ఇస్తాడు, ఇంకా బిస్కెట్లు ఇస్తాడు అన్నట్టుగా చెప్పేసరికి అది కొంచెం అది ఎట్లా అంటే అమ్మలక్కలు వీధి అరుగుల మీద కూర్చుని చూసావా మీ నాన్న నీకు కాదే చిన్న కూతురు అంటే ఇష్టం అది ఇదని చెప్పి పక్కనోళ్ళు అటు పక్కనోళ్ళు పడని వాళ్ళు ఏదో ఎక్కించి చెప్తే ఇదైనట్టుగా అక్కడ క్రియేట్ అయిపోయింది. చాలా దారుణంగా చాలా అసహ్యంగా ఉంది. ఇక్కడ అడ్వాంటేజ్ కూడా తీసేసుకుంది. ఎక్కడైతే మాధురి భరణి వస్తే నాది తగ్గిపోతుందో నేను డౌన్ అవుతానో అని అనుకుందో, ఇక్కడ భరణి అట్లా బిహేవ్ చేసేసరికి ఇక్కడ సింపుల్గా అడ్వాంటేజ్ తీసేసుకుంది. ఇంకో విషయం కూడా ఏంటంటే గౌరవ్ తోటి జెల్ అయిపోయింది మాధురి. గౌరవ్ ఇక్కడ మాధురి గెలవటంలో నిజంగానే ఒక కీ రోల్ చేశాడని చెప్పొచ్చు. అలాగే ఇమాన్యుయల్ కూడా, సరే భరణి సైడ్ ఉంది కదా ఈ అమ్మాయి, ఓకే ఫైన్, నేను ఇంతకుముందు ఏదో కట్టప్ప కట్టప్ప అని నన్ను ఇది చేస్తున్నారు, అది నేను రాంగ్గా ప్రూవ్ చేయాలి అన్నట్టుగా చెప్పింది. మాధురి కూడా ఇమాన్యుయల్ తోటే కెప్టెన్సీ బాండ్ బ్యాండ్ ఏదైతే ఉంటుందో తనతోటి పెట్టించుకుందో, అది ఎంతవరకు బాగానే ఉంది. ఇక్కడ ఎప్పటికీ ఒక పట్టాను రాదు, ఒక పక్కన పట్టాన కంగ్రాచులేట్ చేయదు, ఓకే thanks అని చెప్పి ఓ గ్రేట్ అని చెప్పి కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి ఏదో ఇక్కడ రెండు టీములుగా విడిపోయారు అనిపించింది. ఇక్కడ భరణి గారు మధ్యలో అలా సైలెంట్గా ఉండిపోయే కన్నా దివ్యాకి తనుజాకి మధ్యలో తను క్లియర్ కట్గా చెప్పు ఉండాల్సింది. ఏమని, తనుజ తను నా తరఫున టాస్క్లు ఆడింది, గెలిచింది, ఒక ఒక టాస్క్లో నన్ను ఈజీగా గెలిపించింది, అలాంటప్పుడు నేను తనకి ఇవ్వడం న్యాయమే కదా, నెక్స్ట్ టైం నీకు ఎప్పుడన్నా చేస్తాను, ఓకే నీకు చేయలేదా, ఇమాన్యుయల్ నీతో గొడవ పెట్టుకుంది, నిన్ను నామినేట్ చేసింది ఎందుకు తనుజ, సేమ్ నువ్వు ఇలా అంటున్నావనే నాకెవరూ లేరు, నన్ను ఎవరు ఇది చేయరు, ఒక నాన్న తప్ప అన్నావు, ఇప్పుడు నాన్నను కూడా తీసేసావు. నువ్వు మొత్తం ఒకసారి ఆలోచించు, ఏమేమి ఉన్నాయి, ఎంతమంది నీకు హెల్ప్ చేయలేదా, ఇమాన్యుయల్ నీకు చేయలేదా, అలాగే నీకు మోరల్ సపోర్ట్ ఇక్కడ ఓన్లీ ఫిజికల్ టాస్కుల్లో మాత్రమే కాదు, నువ్వు లో ఉన్నప్పుడు ఎవరైతే నీ భుజం చుట్టూ చెయ్యేసి don't worry నేను ఉన్నాను అని అన్నారో, భరణి గారు కూడా చేసినట్టే దివ్య కూడా అటాచ్ అయింది. ఇమాన్యుయల్ ఎప్పుడు తనతో పాటే ఉన్నాడు. రీతు పోను అటు ఇటు డైవర్ట్ అయినా ఇది చేసినా రీతు కూడా తనుజాకి సపోర్ట్గానే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా న్యూ మమ్మీ మాధురి గారు కూడా నీకు సపోర్టింగ్గా, మోరల్ సపోర్టింగ్గా ఉన్నారు కదా. మరి ఇంకా ఎవరు లేరు అని అంటే అక్కడ వచ్చింది సైన్యంతో కాదమ్మా, ఇండివిజువల్గా ఒక సైన్యం వేసుకుని వచ్చి ఏరా మీరు నాకు లేరేంటి, ఒకడు కోంబు కోంబింగ్ చేయండి. ఇప్పుడు మనకి హీరోయిన్లకు ఉంటారు కదా, ఒకళ్ళు మేకప్ ఒకళ్ళు ఇది, అంతమంది సైన్యం కాదు అక్కడ. బిగ్ బాస్ హౌస్ అని కంప్లీట్గా అమ్మాయి మర్చిపోతుంది. మళ్ళీ ఇక్కడ చెప్తున్నా, నేను తనుజాకి పాజిటివ్ కాదు నెగిటివ్ కాదు, నిన్న జరిగిన విషయం మాత్రమే నేను చెప్తా. అది మీకు అర్థమైతే ఓకే, ఇక లేకపోతే అర్థం కాని వాళ్ళకి ఇక మీ కర్మ, నేనేం చేయలేను. సో ఇక్కడ నెక్స్ట్ టైం మాట్లాడుకుందాం అంటే అక్కడ క్లియర్ కట్గా చెప్పేయాల్సింది. ఇక్కడ నాగార్జున మాత్రం ఖచ్చితంగా అడుగుతారు, నో డౌట్ దానిలో. గౌరవ్తో మాధురి జెల్ అవటం ఓకే బాగానే ఉంది. తనూజ సాయిని విసుక్కుంది, ఇక్కడ కరెక్టే అనిపించింది. సాయి ఎందుకలా డబుల్ స్టాండర్డ్గా ఉంటావు నువ్వు, నేను నీకు హెల్ప్ చేశాను కదా, నీకు డబ్బులు ఇచ్చిన టాస్క్లో <coughs> నీకు కొంచెం హెల్ప్ చేశాను కదా, కానీ చూసావా నువ్వు నీ బుద్ధి చూపించావు అన్నట్టుగా మాట్లాడి, నువ్వు దివ్యాకి చెప్తావులే, నువ్వు మాట చెప్పింది నమ్మకం ఏం ఉండదు నువ్వు ఏది చెప్పినా అని ఆ రకంగా, అదే మాటలు కాదు ఆ రకంగా సాయిని అన్నది నిజమే. సాయి ఎందుకు సడన్గా దివ్య వైపు వెళ్ళిపోయాడు? యాక్చువల్గా తనుజకి సపోర్ట్ చెయ్యాలి తను. మేబీ ఇక్కడ నాకు భరణి గారి సైడ్ ఆడాలి అని అనిపించిందేమో, తను అటువైపు జంప్ అయ్యాడనమాట. ఇక నాగార్జున గారి పాయింట్స్ మనం మాట్లాడుకుందాం. వెళ్తూ వెళ్తూ శ్రీజ చేసిన ఒక బాంబు వేసేసింది ఆయన మైండ్లో, కళ్యాణ్ మైండ్లో. అదేంటంటే, చెప్పాను కదా నువ్వు నీదిలోనే ఉండు అంటే, అక్కడ ఏంటంటే ఇండైరెక్ట్ హింట్స్, నువ్వు తనూజాతోటి జెల్లవకు, నువ్వు తనూజాకి ఎదురుగా నిలబడు, నువ్వు తనూజాతోటి పోట్లాడు, తనూజాతోటి కొట్లాడన్నట్టుగానే ఉంది. అందుకనే అక్కడ చపాతీ బెండకాయ కర్రీలో కెప్టెను కామ్గా ఉన్నాడు ఇమాన్యుయల్, మిగతా వాళ్ళు కామ్గా ఉన్నారు, ఒక్క కళ్యాణ్ మాత్రమే ట్రిగ్గర్ చేశాడు. ఈ విషయంలో తనూజ ట్రిగ్గర్ అయిపోతుంది, తను కై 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 అని అరుస్తుంది అని చెప్పి తెలుసు. తెలిసినా కూడా తన్ని కావాలని వాంటెడ్గా తనూజాని రెచ్చగొట్టాడు అని అనిపించింది. ఎందుకునంటే అమ్మాయి అరవడం తప్పే, అమ్మాయి అలాగా ఫ్రిడ్జ్ తలుపులు దడేల్మని వేసుకుని రావడం తప్పే. ఈ విషయం నాగార్జున గారు కూడా సున్నితంగా చెప్తారా లేకపోతే మందలించి గట్టిగా చెప్తారా అనేది పక్కన పెడితే, ఇక్కడ కళ్యాణ్ది కూడా తప్పే ఉంది. తను అంతగా మరీ తెగిందాక ఏదో గొడవ పడాలి కంపల్సరీగా అన్నట్టుగా చేయటం అనేది రాంగ్. ఇక్కడ తనూజాకి కళ్యాణ్ ఒక విషయంలో మాత్రం ఎప్పటికీ రుణపడి ఉంటాడు, బయట కూడా, బయటికి వెళ్ళిన తర్వాత కూడా. అదేంటో గుర్తుందా మీకు? తన మీద వచ్చిన మచ్చని సర్ఫ్ ఎక్సెల్ తోటి రుద్ది అవతల పడేసింది ఎవరు? తనూజ. ఎలా తెలుసా మీకు గుర్తుండే ఉంటుంది, ఎవరైతే అమ్మాయిల పిచ్చోడు అని చెప్పారో హగ్ చేసుకుంటుంటే అమ్మాయి చాలా డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతుంది తనూజ అని చెప్పారో ఆ ఫీలింగ్ అనేది ఆడియన్స్లో తీసేసింది. కళ్యాణ్కి క్లీన్ చిట్ వచ్చేసింది. తను బయటికి వెళ్ళినా కూడా ఎవరి మీదైతే ఎవరు ఇద్దరిని అటాచ్ చేసి చెప్పారో అమ్మాయి డిస్కంఫర్ట్ అంటే నేనేం డిస్కంఫర్ట్ లేను, కళ్యాణ్ నాకు చాలా క్లోజు, మే ఇద్దరం చాలా అటాచ్డ్గా ఉన్నామని పెట్టడం అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ తనూజాకి ఆ విషయంలో మాత్రం. సో ఇన్ని మంచి పాయింట్స్ ఉన్నాయి కదా, తనూజ ఎందుకు డిగ్రేడ్ అవటం, ఎందుకు డిగ్రేడ్ అవటం చిన్న చిన్న విషయాలలో సరే వదిలేసి ఊరుకోవచ్చు కదా అనేది పాయింట్ ఇక్కడ. సరే నెక్స్ట్ నాగార్జున ఈరోజు ఏమేం పాయింట్స్ అడుగుతాడు, ఏమేం పాయింట్స్ ఎవరెవరికి క్లాసులు పీకుతాడు. ఒక ఊరమాస్ క్లాస్ అని పెట్టాం కదా, అది ఎవరికి పీకుతాడు అని అంటే ఖచ్చితంగా ఊరమాస్ క్లాస్ వార్నింగ్ పడేది మాత్రం డెమాన్ పవన్కి. రీతుతోటి ఎంత క్లోజ్గా ఉన్నా, వాళ్ళిద్దరూ లవర్స్ లాగా బిహేవ్ చేసినా, వైఫ్ అండ్ హస్బెండ్ లాగా హౌస్లో బిహేవ్ చేసినా that is their personal. బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనకి నచ్చితే మనం చూస్తాం, లేకపోతే లేదో ఆడియన్స్ లేకపోతే మనం కామెంట్ చేస్తాం, వదిలేస్తాం. అక్కడ డెమాన్ పవన్ ఒక నేషనల్ టెలివిజన్లో అవుతున్న షోలో రీతుతోటి ఉండు నేను మాట్లాడుతున్నాను కదా అని ఇలా అంటాం, అమ్మాయిల్ని బెడ్ మీద పడటం, సంజన కూడా వచ్చి రే తమ్ముడు నువ్వు అలా చేయకూడదు, మ్యాన్ హ్యాండ్లింగ్ లాగా అవుతుంది, ఏమనుకుంటున్నావు నువ్వు, this is the show, reality show, అందరూ చూస్తున్నారు, నువ్వు బ్యాడ్ అవుతావు అని చెప్పడం సంజన గారు చాలా బాగా చెప్పింది ఆవిడ. ఇక్కడ అక్కడ కూడా తెలుసుకోకుండా డెమాన్ పవన్ కొంచెం దూరం దూరంగా ఉండకుండా అమ్మాయి దూరం వెళ్ళిపోయినా కూడా కామెడీలు చేసుకుంటూ వచ్చి ఇమాన్యుయల్ తోటి మళ్ళీ ప్యాచప్ అవడం, అమ్మాయి అన్న ప్యాచప్ అవుతుంది, ఇతనన్నా ప్యాచప్ అవుతున్నాడు. ఆ అమ్మాయి కూడా నువ్వే దొబ్బే అన్నా కూడా అమ్మాయి వచ్చి నోట్లో ముద్దలు పెడుతుంది. ఇక అది చాలా చండాలంగా ఉంది. చండాలంగా ఉన్న విషయం పక్కన పెడితే ఎవరు ఎలా ఉన్నా ఎంత చండాలంగా ఉన్నా అలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం అనేది తప్పు. ఈ విషయంలో మాత్రం ఆయన స్టైల్లో నాగార్జున ఎంత క్లాస్ పీకుతాడు అనేది మనం ఈరోజు గట్టి గట్టిగా ఖచ్చితంగా మనం చూద్దాం. ఇక మాధురికి కూడా గట్టిగా పడబోతుంది. అదేంటంటే హెల్దీ బాండ్స్, అన్హెల్దీ బాండ్స్. నువ్వు ఏంటమ్మా హెల్దీ బాండ్ అన్హెల్దీ బాండ్ నువ్వెవరు డిసైడ్ చేయడానికి? నువ్వు ఒకవేళ చెప్పినా మాకు నచ్చలేదు, చాలా చండాలంగా ఉంది ఇరవై నాలుగు గంటలు, నీ నువ్వు వాడే భాష బాగోలేదు, లాస్ట్ టైం కూడా ఫస్ట్ వీక్లోనే చెప్పారు నీకు, అయినా కూడా నువ్వు భాష మార్చుకోలేదు అని చెప్పి ఈ విషయంలో కూడా గట్టిగా క్లాస్ పీకే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అలాగే తనూజ రేషన్ మేనేజర్గా హిట్టా ఫెయిలా అనేది కూడా అందరినీ హ్యాండ్స్ అప్ చేయండి, ఎవరు బాగా చేశారు ఎవరు బాగా చేయలేదు, అందుకే రేషన్ మేనేజర్ మారిపోయింది, ఇప్పుడు బాత్రూమ్కి వెళ్ళిపోయింది. Get out of the getting out of the house and going to bathroom. Tanuja bathroom క్లీనింగ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అక్కడ రీతు, డెమాన్ పవన్, సంజన సరిపోయింది ముగ్గురు. ఎందుకులే ఆ మాట అంటే ముగ్గురు ముగ్గురు కరెక్ట్గా ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చింది దివ్య కిచెన్, ఎవరికి ఇవ్వకూడదో వాళ్ళకి. ఇదే విషయం ఇమాన్యుయల్ కూడా కామెడీ చేశాడు, నువ్వు కరెక్ట్గా ఏమవుతుందో చూడు, రేషన్ మిగులుతుందా పోతుందా అనే విషయంలో కూడా చూడని. తనూజాకి మాత్రం రేషన్ విషయంలో ఖచ్చితంగా నచ్చలేదు, ఎవరికి నచ్చలేదు హౌస్లో హౌస్ మేట్స్కి అందరూ. అమ్మాయి తప్పే తప్పుందా లేదా అనేది కాదు, ఎందుకనంటే అది సరిపోదు. ఇప్పుడు ఒకళ్ళు చపాతీ అడిగితే గౌరవ్ వచ్చి అడుగుతాడు, గౌరవ్ అడిగితే నిఖిల్ అడుగుతాడు, లేకపోతే రైస్ కావాలని రాము అంటాడు. ఇట్లా ఈ ఈక్వేషన్స్ అన్నీ ఉన్నాయి కదా, కొన్ని ఫ్రిడ్జ్లో పెడితే కొన్ని కుళ్ళిపోతున్నాయి, అది వేస్ట్ చేయొద్దు అంటాడు. మరి అలాంటప్పుడు ముందుగానే వండేయాలి కదా, మరి అది వండింది మరి మీరు తినాలి కదా. అది కాకుండా నా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కోరిక చెప్తే కుదరదు. ఈ అమ్మాయి పాయింట్స్ అన్నీ కరెక్టే, కానీ చెప్పే విధానము పేషెన్సీ లెవెల్స్ అనేవి లేవు. ఈ విషయంలో తనూజ ఫెయిల్ అని చెప్పి ఖచ్చితంగా అంటాడు నాగార్జున. ఇక భరణి సేఫ్ గేమ్ ఆడొద్దు, ఇప్పటికే మూడు ఎంట్రీలు అయినాయి, నాలుగో ఎంట్రీ అయితే బాగోదు, మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పి ఖచ్చితంగా చెప్తారు. వెళ్తున్నాడు వస్తున్నాడు వెళ్తున్నాడు వస్తున్నాడు. ఇది కంప్లీట్గా శ్రీజ కూడా అనుకుంది, అబ్బే నేను నాకే వస్తాయి రీఎంట్రీ, నా మీదే సింపతి ఉంది. సింపతి ఉన్నప్పుడు ఆ సింపతిని ఉపయోగించుకోవడం కూడా రాలా శ్రీజకి. ఆఖరికి భరణి కూడా ఆశ్చర్యపోయాడు, ఎవరిది పబ్లిక్ ఓటింగ్ ఏంటి అని అంటే పబ్లిక్ ఓటింగ్ మొత్తం భరణి గారికి ఉంది. ఇది ఆల్రెడీ ఎపిసోడ్ టెలికాస్ట్ కాకముందు చెప్పాను నేను కొన్ని తెలిసిన సమాచారం ప్రకారం. ఇక టాస్క్ ఫౌల్ గేమ్ అయింది, నలుగురున్నారు నలుగురున్నారు, ఇది మాట్లాడకపోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు నాగార్జున ఎదురుకుండానే ఫౌల్ గేమ్ అయింది, తనూజ క్లియర్గా అక్కడ పెట్ల, మీకు గుర్తుండే ఉంటుంది లాస్ట్ వీక్ పెట్టింది, అందుకే ఆ అమ్మాయికి పవరస్త్ర వచ్చింది. ఒక పవరస్త్ర వచ్చినప్పుడు నాగార్జున ఎదురుకుండా ఆయన చూసినా కూడా సంచాలక డెసిషన్ is final అన్నాడు. అలాంటప్పుడు ఇప్పుడు నలుగురు స్టేజ్ మీద ఉన్నారు, నలుగురు స్టేజ్ మీద ఉన్నాడు, కరెక్ట్గా ఆ పాట ఆగే టైంకి ఇక్కడ నలుగురే ఉన్నారు, అక్కడ ఐదుగురు ఉన్నారని అంత గమనించని రాముకి క్లాస్ పీకుతాడు అని అయితే నేను అనుకోవట్లా. కాకపోతే రాముకు వేరే విషయంలో అడుగుతాడు, ఏంటి వెళ్ళిపోవాలనుకుంటున్నావు, వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపో, ఉండాలని లేదా నీకు అని మాధురిని అడుగుతాడు. హోమ్ సిక్నెస్సా, మీరు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు అని ఆయన ఖచ్చితంగా రాముని కూడా అడుగుతాడు. ఇక్కడ లాస్ట్ వీక్ సంచాలక్ కరెక్ట్ అని తనూజ విషయంలో చెప్పినప్పుడు ఇప్పుడు సంచాలక్గా రాము కూడా కరెక్టే. అది కరెక్ట్ అయితే ఇది కరెక్ట్, నో డౌట్ దానిలో. ఎవరెవరు వెళ్ళిపోతున్నారు ఎవరెవరు వెళ్ళిపోతున్నారంటే డబుల్ ఎలిమినేషన్ ఉండే అవకాశాలు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఎందుకనంటే ఈసారి ఆయేషా కూడా ఎంట్రీ ఇవ్వబోతుంది. అమ్మాయికి పూర్తి స్థాయిలో టైఫాయిడ్ తగ్గిపోయింది, డెంగ్యూ ఫీవర్ కూడా తగ్గిపోయింది. సో ఇప్పుడు ఆమె రెట్టించిన ఉత్సాహంతో తనుజ మీదకి వస్తుందా, లేకపోతే ఇంకెవరి మీదకి వస్తుంది తుఫాన్ లాగా ఆయేషా అనేది తెలీదు. ఇక్కడ ఇమాన్యుయల్ అయితే బాగా సంతోషిస్తాడు, ఎందుకంటే ఇమాన్యుయల్కి బాగా క్లోజ్గా ఉంటుంది ఆ అమ్మాయి కాబట్టి. సో తనూజ ఎప్పట్లాగానే టాప్ ప్లేస్లో ఉంది, తను వెళ్ళదు ఇప్పుడప్పుడే. కళ్యాణ్ కూడా టాప్ ప్లేస్లో ఉన్నాడు, ఎందుకనంటే టాస్క్ మొన్న బాగా ఆడాడు. ఒక టాస్క్, ఒక సోల్జర్ కైండ్ ఆఫ్ టాస్క్ ఉంటుంది కదా, శ్రీజాకి ఆడిన టాస్క్ అది, పైప్స్ ఇలా గుచ్చుతుంటే పైప్స్ మధ్యలో నుండి దూరుతూ వెళ్ళేది, బాగుంది అది. ఆ టాస్క్లో తను బాగా ఆడాడు కాబట్టి తన గ్రాఫ్ మంచి పైకి వెళ్ళింది. డెమాన్ పవన్ కూడా భరణి గారిని అండ్ గౌరవ్ని ఇద్దరిని ఇట్లా పట్టుకుని ఆపిన టాస్క్లో మంచి, అదే సారీ భరణి గారిని అండ్ ఇమాన్యుయల్ని ఇట్లా పట్టుకున్నాడు, ఇట్లా రెండు చేతులతోటి ఇద్దరు మనుషుల్ని ఆపేశాడు. ఒక్క డెమాన్ పవన్ బాగా ఆడేవారు ఆ టాస్క్లో, సూపర్ రా నానా, సూపర్ రా పవన్ అని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద పెద్ద మీమ్స్, బాహుబలి మీమ్స్ అయ్యి ఇవన్నీ వచ్చినాయి, మీకు కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి డెమాన్ పవన్ థర్డ్ ప్లేస్లోకి దూసుకుంటూ వచ్చాడు. ఇక ఫోర్త్ ప్లేస్లో రీతు, సంజన ఫోర్త్ ఫిఫ్త్ ప్లేసెస్లో ఇలా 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 ఉన్నారు. ఎందుకనంటే సంజన గారు రీతు గారిది పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఇక నెక్స్ట్ గౌరవ్, మాధురి, రాము, గౌరవ్, మాధురి, రాము, దివ్య. దివ్య సేఫ్ జోన్లోనే ఉంటుంది. గౌరవ్, మాధురి, రాము ఈ ముగ్గురులోనే ఎలిమినేషన్ ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఎలిమినేషన్ మాత్రం నాకు తెలిసి గౌరవ్ని క్షమించి వదిలేస్తారేమో ఈసారికి, ఎందుకంటే పెద్ద కంటెంట్ లేకపోయినా పెద్ద పెద్ద గొడవలు లేవు ఒక్క దివ్యతో తప్ప, ఒక టీ విషయంలో ఆ విషయంలో తప్ప మిగతాది ఎక్కడా లేదు. అయితే ఇక్కడ మాధురి అండ్ రాము మాత్రం కంప్లీట్ బాగా డేంజర్ జోన్లో ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆయేషా కనుక వచ్చింది అని అంటే హౌస్ కరెక్ట్గా నీకు ఉండడానికి, ఆ హౌస్ హార్మనీ ఉండడానికి, లేకపోతే ఎక్కువ మంది కాకుండా ఉంటుంది కదా. ఇంకా ఇంకా ఇంకేముంది, ఇంకో యాభై రోజుల్లోకి వచ్చేసింది కథ, నలభై ఐదు రోజుల్లోకి. సో ఇప్పుడు మేబీ డబుల్ ఎలిమినేషన్ ఉంటే రాము మాధురి గ్యారంటీ అని అనుకుంటున్నాను నేనైతే. మేబీ అది ఇంకా కన్ఫర్మేషన్ కూడా నేను మీకు ఇంకో వీడియోలో చెప్పే అవకాశం ఉంది. సో ఇది నాగార్జునకి మంచి స్టఫ్ ఉంది ఆయన అడగడానికి ఈసారి మాత్రం. అలాగే నిన్నటి ఎపిసోడ్ స్టఫ్ భరణి గారు విషయంలో ఎవరు స్టాండ్ తీసుకుంటారు అనేది మాత్రం నిజంగానే చాలాసేపు చాలా క్యూరియస్గా అనిపించింది. అటు తనుజ వైపు వెళ్తాడా, ఇటు దివ్య వైపు వెళ్తాడా అని. సో ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే ఇది. ఈరోజు మూడింటికి నేను లైవ్ పెడతాను. లైవ్ లోపల ఎవరెవరు పార్టిసిపేట్ చెయ్యాలి అని అనుకుంటే మాత్రం లింక్ అడగండి, మా Kiran TV సబ్స్క్రైబ్ చేసి లింక్ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. So this is Pavan signing off.